Hi friends, welcome to TFC media Planet Leaf. గత కొద్ది రోజులుగా జాతీయ అంతర్జాతీయ మీడియాలో వినబడుతున్న ఏకైక పేరు dawood ibrahim. అతడు అనారోగ్యంతో పాకిస్తాన్లోని కరాచీ నగరంలో గల ఓ పెద్ద హాస్పిటల్లో చేరాడని, అతనిపై విషప్రయోగం జరిగి ప్రాణాల కోసం పోరాడుతున్నాడని ఇలా ఎన్నో కథనాలు వినబడుతున్నాయి. ఈ మాటలు వినగానే నేటి తరంలో చాలామంది dawood ibrahim అంటే ఎవరు, అతని చరిత్ర ఏమిటి అనే విషయాలపై పూర్తి అవగాహన లేనివారున్నారు. అందువల్ల ఈ వీడియోలో అతను ఓ గల్లీ రౌడీ నుంచి వరల్డ్స్ మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్గా ఎలా ఎదిగాడనే విషయంతో పాటు నేడు దావూద్పై నిజంగానే విషప్రయోగం జరిగిందా, వరల్డ్స్ మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్ పాకిస్తాన్లో అంత స్వేచ్ఛగా ఎలా తిరుగుతున్నాడు, కరాచీ హాస్పిటల్లో స్పెషల్ ట్రీట్మెంట్ తీసుకుంటున్న ఆ వ్యక్తి ఎవరు వంటి విషయాలను తెలుసుకుందాము. నరరూప రాక్షసుడు, మానవ మృగం వంటి పేర్లన్నీ దావూద్ ముందు దిగదుడిపే అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. నేటి తరం వారికి దావూద్ పేరు అంతగా తెలియకపోవచ్చు. ఒకవేళ తెలిసినా అతను ఉగ్రవాదిగా మాత్రమే తెలిసి ఉంటుంది. కానీ 1980-90ల కాలం వారిని అడిగితే దావూద్ గురించి కథలు కథలుగా చెబుతారు. అప్పట్లో అతను దేశంలో పుట్టించిన భయం అటువంటిది. అసలు అతను ఏం చేశాడో తెలియాలంటే ముందు ఎంతో మంది అమాయక ప్రజల రక్తపు సిరాతో రాసిన అతని చరిత్ర తెలుసుకోవాలి. 1955 డిసెంబర్ 26వ తేదీన మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లాలో గల ఖేద్ అనే ఊరిలో కొంకణ ముస్లిం కుటుంబానికి చెందిన ఇబ్రహీం కస్కర్, అమీనా బీ దంపతులకు పుట్టాడతను. అతనికి షబ్బీర్ ఇబ్రహీం కస్కర్, అనీస్ ఇబ్రహీం కస్కర్ అనే ఇద్దరు సోదరులు, హసీనా పర్కర్ అనే ఓ సోదరి ఉండేవారు. అతని తండ్రి మహారాష్ట్ర పోలీస్ సర్వీస్లో హెడ్ కానిస్టేబుల్గా పనిచేసేవాడు. ఆ కారణం వల్ల దావూద్ చిన్నతనంలోనే ముంబైకి ట్రాన్స్ఫర్ అయి వచ్చి డోంగ్రీ అనే ప్రాంతంలో నివాసం ఉండేవాడు. వారుండే ప్రాంతంలో పఠాన్ బోష్ దాదా అనే చిన్న స్మగ్లర్ ఉండేవాడు. అతను స్మగ్లింగ్ తో పాటు చిన్న చిన్న దందాలు చేసేవాడు. కస్కర్ పోలీస్ అయినప్పటికీ బోష్ దాదాతో మంచి స్నేహం ఉండేది. దాంతో దావూద్ చిన్నతనంలోనే బోష్ దాదా డబ్బు పవర్ కి ఆకర్షితుడై అతని దగ్గర చేరి స్మగ్లింగ్ వంటి కార్యక్రమాలు చేసేవాడు. దావూద్ తో పాటు అతని తమ్ముడు షబ్బీర్ ఇబ్రహీం కస్కర్ కూడా దాదాకి పనిచేసేవాడు. మొదటి నుంచి గ్యాంగ్ లో చురుకుగా ఉండే దావూద్ ని దాదా బాగా ప్రోత్సహించేవాడు. చిన్నతనంలో స్మగ్లింగ్ తో మొదలుపెట్టి పెద్దయిన తరువాత దాదా దగ్గర రౌడీయిజం కూడా చేయడం మొదలుపెట్టాడు.
ఇదిలా ఉండగా ఒకనాడు బోష్ దాదా తమ తండ్రిని తీవ్రంగా అవమానించడంతో దావూద్ అతని తమ్ముడు ఇబ్రహీంతో కలిసి గోలీ సోడాలతో దాడి చేశారు. దాంతో దావూద్ పేరు ముంబైలో బాగా వినిపించింది. అయితే అప్పటికే ముంబై నగర నేర ప్రపంచాన్ని హాజీ మస్తాన్, కరీం లాలా, వరదరాజన్ ముదలియార్ వంటి బడా డాన్స్ పాలిస్తున్నారు. వారి మధ్య విభేదాలు ఉన్నా సాధ్యమైనంత వరకు ఎవరి ప్రాంతంలో వారుంటూ వారి వారి నేర కార్యకలాపాలను సాగించుకునేవారు. బోష్ దాదాపై దాడి తర్వాత దావూద్ హాజీ మస్తాన్ దగ్గర పనికి చేరాడు. ఆ తరువాత అతని దగ్గరే బాగా పైకి ఎదిగాడు. ఈ క్రమంలో డి కంపెనీ పేరుతో ఓ చీకటి కంపెనీని స్థాపించి దాని ద్వారా కొన్ని రకాల ఖరీదైన వస్తువులతో పాటు బంగారం, ఆయుధాల వంటివి ఎన్నో స్మగ్లింగ్ చేసేవాడు. అంతేకాదు, తన తమ్ముళ్ళు నమ్మకస్తులతో ముంబైలో ఉన్న పెద్ద వ్యాపారవేత్తలను బెదిరించి భారీ మొత్తంలో డబ్బులు వసూలు చేయడం, కిడ్నాప్లు, రేప్లు, హత్యలు ఇలా ఒక్కటేమిటి, నేర సామ్రాజ్యంలో ఎన్ని రకాల నేరాలుండేవో అన్నీ దావూద్ ఒక్కడే చేసేవాడు. ఇక 1990లలో తన గురువైన హాజీ మస్తాన్పై అతని శత్రువు అయిన యూసుఫ్ పటేల్ దాడి చేయడంతో దావూద్ని తన వారసుడిగా ప్రకటించి తాను రాజకీయాల వైపుకు వెళ్లిపోయాడు. అప్పటి నుంచి దావూద్ తన విషపు కోరలను మరింతగా పెంచాడు. క్రికెట్ బెట్టింగ్స్, బాలీవుడ్ సినిమాలకు ఫైనాన్స్ చేయడం, నటీనటులతో తిరగడం, ముఖ్యంగా అప్పటి అందాల రాణి బాలీవుడ్ టాప్ హీరోయిన్ మందాకినితో ప్రేమ వ్యవహారం వంటివి బాగా వార్తలకు ఎక్కాయి. వారిద్దరూ చట్టాపట్టాలేసుకుని తిరిగిన ఫోటోలు ఎన్నో అప్పట్లో బయటకు వచ్చేవి. ఒకనాడు ఏకంగా ఇండియన్ క్రికెట్ టీం డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్లి అక్కడున్న ప్లేయర్లతో మ్యాచ్ ఫిక్సింగ్ చేయడానికి కూడా ప్రయత్నించాడనే ఆరోపణలున్నాయి. ఇలా ఒక పక్క తన నేర సామ్రాజ్యాన్ని బాగా పెంచుకోవడం, మరో పక్క ముంబై యాంటీ టెర్రరిజం స్క్వాడ్ గ్యాంగ్స్టర్లను వారి మద్దతుదారులను ఊచకోత కోయడంతో దావూద్ ముంబై నుంచి దుబాయ్కి మకాం మార్చేశాడు. అక్కడి నుంచే తన డి కంపెనీతో ముంబైలో దందాలు చేసేవాడు. ఈ క్రమంలో అతనికి పాకిస్తాన్ ఐఎస్ఐతోనూ ఉగ్ర సంస్థలతోనూ పరిచయాలు బాగా బలంగా ఏర్పడ్డాయి. అప్పటి నుంచి దావూద్ చరిత్రలో మరో అధ్యాయం మొదలైందని చెప్పవచ్చు. భారత్ని నాశనం చేయాలని ఒకే ఒక్క ధ్యేయంతో పనిచేసే పాక్ ఐఎస్ఐ మరియు అక్కడి ఉగ్ర సంస్థలు మన దేశంలో వినాశనం సృష్టించాలని భావించాయి. వారికి దావూద్ పూర్తిగా సహాయం అందించి 1993 ముంబై వరుస పేలుళ్లకు కర్త, కర్మ, క్రియ అయ్యాడు. ఆ విధంగా దావూద్ ఒక మాఫియా డాన్ గానే కాకుండా ఉగ్రవాదిగా కూడా మారాడు. దావూద్ ఒక డాన్ గా ఎదిగే క్రమంలో ఛోటా షకీల్, టైగర్ మెమోన్, అబూ సలేం అనే తన ముఖ్య అనుచరులపై ఎక్కువగా ఆధారపడ్డాడు. వీరి సహాయంతోనే మాఫియా కార్యక్రమాలతో పాటు ముంబై అటాక్స్ కూడా ప్లాన్ చేశాడు. ఆ తరువాత దావూద్కి పాకిస్తాన్ ఐఎస్ఐ పూర్తి అండగా ఉంటానని మాట ఇవ్వడంతో దుబాయ్ నుంచి పాక్ కరాచీకి మకాం మార్చేశాడు.
అప్పటి నుంచి పాకిస్తాన్ నుంచి ఓ అంతర్జాతీయ మాఫియా డాన్గా, ఉగ్రవాదిగా ఎదిగాడు. పాక్ ఐఎస్ఐ మరియు ఉగ్ర సంస్థలతో కలిసి భారతదేశంలోకి అక్రమంగా ఆయుధాలు, దొంగ నోట్లు, డ్రగ్స్ వంటివి పంపించేవాడు. ఒకసారి మన నిఘా వర్గాలు కరాచీలోని దావూద్ని గుర్తించి అతని తలపై గన్ని గురిపెట్టారు. అప్పుడు ఏమైందో తెలియదు గాని ఆఖరి నిమిషంలో ఆ మిషన్ ఆపేయాలనే కబురు అందడంతో మనవారు అక్కడి నుంచి వచ్చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అత్యంత కట్టుదిట్టమైన భద్రత మధ్య పాక్లోనే దావూద్ ఉంటూ తన నేర సామ్రాజ్యాన్ని అనేక దేశాలకు విస్తరించాడు. ప్రపంచంలోని చాలా దేశాలకు దావూద్ గ్యాంగ్ డ్రగ్స్, బంగారం, వజ్రాలు, ఆయుధాలు, ఆఖరికి అమ్మాయిలను కూడా సెక్స్ రాకెట్స్ కి అమ్మడం వంటి ఎన్నో కార్యక్రమాలు చేశారు. అతనికున్న నెట్వర్క్ను చూసి అల్ ఖైదా అధినేత బిన్ లాడెన్ కూడా ఆశ్చర్యపోయాడని విశ్లేషకులు చెబుతారు. పాక్ ఉగ్ర సంస్థలు దావూద్ సహాయంతోనే ముంబై తాజ్ హోటల్పై దాడి, మన హైదరాబాద్ గోకుల్ చాట్ పేలుళ్ల వంటి ఎన్నో టెర్రర్ అటాక్స్ ప్లాన్ చేశారని భారత నిఘా వర్గాలు చెబుతున్నాయి. అయినా అతన్ని ఇంతవరకు మన ప్రభుత్వాలు పట్టుకోకపోవడానికి ఇక్కడి రాజకీయ నాయకులు, పోలీసులలో ఇంకా అతడికి అనుకూలంగా పనిచేసేవాళ్లు ఉన్నారని, వారి ద్వారా ఎప్పటికప్పుడు సమాచారం తెలుసుకుంటూ జాగ్రత్త పడుతున్నాడని నిపుణులు చెబుతున్నారు. అమెరికా 9/11 దాడిలో అల్ ఖైదా దావూద్ సహాయం తీసుకుందని అమెరికా గుర్తించింది. దాంతో అమెరికా మన దేశంతో కలిసి దావూద్ని ఇంటర్నేషనల్ టెర్రరిస్ట్గా 2003లో గుర్తించింది. అతడిని పట్టించడంలో సహాయం చేసిన వాళ్లకు $25 మిలియన్ నగదును కూడా ప్రకటించింది. ఇక 2011లో అమెరికా FBI వాళ్ళు వరల్డ్ టాప్ 10 మోస్ట్ వాంటెడ్ ఫ్యూజిటివ్స్లో మూడవ వాడిగా దావూద్ పేరును కూడా చేర్చిందంటే అతడు ఎంత పెద్ద తీవ్రవాదో అర్థం చేసుకోవచ్చు. అయినా ఇన్నేళ్లైనా మన వాళ్ళు అతన్ని పట్టుకోకపోవడానికి ఎన్నో కారణాలున్నాయి. దావూద్ ఒక పక్క భయంకరమైన నేరాలు చేస్తూనే మన దేశంలో ఉండే ఎంతో మంది వ్యాపారవేత్తలకు, ముఖ్యంగా గత ప్రభుత్వాలలో అధికారం చలాయించిన కొంతమంది నాయకులకు వ్యాపారాలలో పెట్టుబడులు పెట్టాడని, అందుకు రిటర్న్ గిఫ్ట్గా ఆ వ్యాపారాల లాభాలలో వచ్చే వాటాతో పాటు భారత నిఘా వర్గాలను అతని వైపుగా వెళ్లకుండా చూసుకునేవారని నిపుణుల మాట. అంతేకాదు, ఒకప్పుడు మన దేశంలో జరిగిన అతిపెద్ద కుంభకోణాలలో ఒకటైన 2G కుంభకోణంలో కూడా దావూద్ పాత్ర ఉందంటే అతడు మన దేశ నాయకులలో కొంతమందితో ఏ విధంగా కలిసిపోయాడో అర్థం చేసుకోవచ్చు. అతడు ఇలా సంపాదించిన డబ్బును పాక్లోని అనేక మంది ఆర్మీ, రాజకీయ పెద్దలకు విరివిగా ఇస్తాడని, అక్కడి ఎలక్షన్స్లో కూడా డబ్బును ఖర్చు పెడతాడని కొన్ని వార్తా కథనాల ద్వారా తెలుస్తోంది. ఇలా దావూద్ చాలా తెలివిగా ఇన్నేళ్లు ఎవరికీ దొరకకుండా తప్పించుకు తిరుగుతున్నాడని చెప్పవచ్చు. అయితే ఇప్పుడు తాజాగా దావూద్పై విషప్రయోగం జరిగింది. ప్రస్తుతం కరాచీలోని ఓ ప్రముఖ హాస్పిటల్లో ప్రాణాల కోసం పోరాడుతున్నాడనే వార్తలు బాగా వినిపిస్తున్నాయి. మరి ఆ వార్తలలో నిజమెంతో తెలియాలంటే పార్ట్ 2లో చూద్దాము.
మరి ఆ వీడియో మిస్ కాకూడదనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.